Yummy boneless chicken ready అయిపోయింది. ఈ చికెన్ ఫ్రై ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇది అన్నంలోకైనా, చపాతీకైనా, జొన్న రొట్టెకైనా super combination. Hello viewers, welcome to our channel Rathna Rejoice for a delightful joy. Pan వేడెక్కింది. రెండు టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు మసాలా దినుసులు వేస్తున్నాను. బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, లవంగాలు, దాల్చిన చెక్క. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. పసుపు వేసుకుందాం. నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేలాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మంచి గ్రేవీ రావాలంటే చిన్న చిన్నగా కట్ చేసుకుంటే జ్యూసీగా వస్తుంది. ఆనియన్స్ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. ఇదంతా స్కిన్లెస్ బోన్లెస్ చికెన్ వేస్తున్నాను. ఈ బోన్లెస్ చికెన్ వండుతున్నప్పుడు లూజ్ లూజ్గా, వాటర్ వాటర్గా, ముక్క వేరుగా వండుతారు చాలామంది. అలా కాకుండా జ్యూసీగా, గ్రేవీగా, ముక్క కూడా నారగా కాకుండా చక్కగా ఉడికి మనం ఇలా తుంచినప్పుడు పొడి పొడిగా వచ్చేలాగా చేసే చికెన్ మనం ఈరోజు వండుతున్నాము. Let's follow it. ఇప్పుడు దీన్ని మరింత మగ్గనిద్దాం. ఫైవ్ మినిట్స్ వరకు నేను ఓపెన్ చేయలేదు. చూడండి ఎంత జ్యూస్ అంతా మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా మనకి ఈ నూనెలో వేగినప్పుడు బయటకు వచ్చి లోపలి వరకు ఉడికిపోతుంది. మనం చుక్క నీరు వేయలేదు, అయినా కూడా ఎంత గ్రేవీ వచ్చింది, ఎంత జ్యూసీగా బయటకు వచ్చింది. మరి కాసేపు దీన్ని ఉడకనిద్దాం. పుదీనా, పచ్చిమిర్చి. ఇప్పుడు కారం కూడా వేసుకుందాము. టూ స్పూన్స్ అంత కారం వేస్తున్నాను. తగినంత సాల్ట్ వేస్తున్నాను. మూత పెట్టి ఉడికించుకుందాం.
వావ్, లుకింగ్ యమ్మీ కదా. మనము ఒక్క చుక్క నీరు కూడా యాడ్ చేయలేదు. కారం, ఉప్పు, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా వీటితోటి ఉల్లి ఆనియన్స్ తోటి ఈ విధంగా మనకి దగ్గరికి ఫ్రై లాగా వచ్చేసింది. ఇప్పుడు ఈ టైంలో మనం కొంత వాటర్ని యాడ్ చేయవచ్చు. చిన్న గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇందులోకి గరం మసాలా పౌడర్, ఇందులో నేను ఇలాచి, లవంగ, దాల్చిన చెక్క, మిరియాలు, జీలకర్ర కూడా వేసాను. అన్నీ కలిపి ఇలా దంచేసాను. అప్పటికప్పుడు ఇలా పొడి దంచి వేస్తే మంచి ఫ్లేవర్ వచ్చి టేస్టీగా ఉంటుంది కర్రీ. మొత్తం కలిపేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర పైనుంచి వేసి మూత పెట్టేసుకోవాలి. మరొక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేశాను. చూడండి, మొత్తం ఆయిల్ పేరుకుంది కదా, అంటే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. చాలా టెంప్టింగ్గా కనిపిస్తుంది కదా, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీ కంప్లీట్ అయింది. గ్యాస్ కట్టేద్దాం.
Yummy yummy boneless chicken ready అయిపోయింది. ఈ చికెన్ ఫ్రై ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇది అన్నంలోకైనా, చపాతీకైనా, జొన్న రొట్టెకైనా super combination.
Here we explore cooking, moods of functions and festivals, fashions and shopping, temples and tours, health and beauty, arts and crafts, and many more in Rathna Rejoice.